ఇటీవల గోరక్షణపేట వద్ద ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో మృతి చెందిన కాకర్లపూడి విజయ్ రూపాస్ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ భరోసా ఇచ్చారు. తుమ్మలావ వివి గార్డెన్స్ ఎదుట వీధిలో విజయ్ కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పరామర్శించారు. తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరపున లక్ష ఆర్థిక సహాయం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విజయ్ చెల్లి చదువు బాధ్యతలను తాము తీసుకుంటామని చెప్పారు. అతడి సోదరుడికి మంచి ఉద్యోగం వేయిస్తామని తెలిపారు. విజయ్ కుటుంబానికి కాంట్రాక్టర్ నుండి ఏడు లక్షలు, ట్రస్ట్ ద్వారా లక్ష అందించామని వివరించారు. పార్టీ నాయకులు యాళ్ల ప్రదీప్, కాశీ నవీన్ కుమార్, మరికుర్తి రవి యాదవ్, మజ్జి రాంబాబు, ఉప్పులూరి జానకి రామయ్య, మొకమాటి సత్యనారాయణ తదితరులు ఆయన వెంట ఉన్నారు.
బిగ్ టీవీ పైకి పెట్టండి.
ఒక నిండు ప్రాణం కోల్పోవడం జరిగింది. అన్ని విధాలుగా కూడా కమిషనర్తో మాట్లాడుతూ ఉన్నాం.
సమానంగా రెండు కనబడట్లేదు బిగ్ టీవీ.
ఏదైతే జిల్లా ఎస్పీ ఆయనకు కూడా చెప్పడం జరిగింది, ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. వారేదో కాంట్రాక్టర్లు మీ పర్మిషన్లు పెట్టాం, పోలీసు వారు సహకారం తీసుకుంటున్నాం, అదిగో బ్యారికేడ్లు ఉన్నాయి, ఇవన్నీ కాదు, ఇన్వెస్టిగేట్ చెయ్యండి. ఆన్ పేపర్ జరిగిందా లేదా, ప్రొసీజర్ జరగకపోతే చట్టపరమైన చర్యలు కూడా తీసుకోమని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సంఘటన జరిగిన దగ్గర నుంచి ప్రతి నిమిషం మా నాయకులు పర్యవేక్షణ చేస్తూనే ఉన్నారు. అపోహలు వదలండి. ఎమ్మెల్యే రాలేదేంటి, ఎక్కడ వస్తారు, రాజకీయాలు జరిగే పరిస్థితులు రాకుండా ఉండే విధంగా నా కార్యక్రమం నేను చేశాను.
పండు బిగ్ టీవీ సమానంగా పెట్టి కనబడతలే.
మా నాయకులు మాట్లాడారు, అదే పని మీద పర్యవేక్షించారు. చట్టపరమైన ఏదైనా సమస్యలు ఉంటే వారే పర్యవేక్షిస్తున్నారు.
కొంచెం కింద దించి రెండు.
అంతా అయిన తర్వాత ఆ కుటుంబానికి కూడా ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకోవడం జరిగింది. సుమారు ఏడు లక్షలు ఒకవైపు నుంచి, ఇప్పుడు నా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మరొక లక్ష. డబ్బుతోటి ప్రాణాన్ని విలువ కట్టలేం. ఈ డబ్బు ఇవ్వడం వల్ల ఆ ప్రాణం వెనక్కి రాదు. కానీ ఆ కుటుంబానికి ఏదో ఒక విధంగా అండగా నిలబడాలన్న ఉద్దేశంతో ఆర్థికంగా కూడా ఆదుకోవడం కూడా జరిగింది. నిర్లక్ష్యం భవిష్యత్తులో అవ్వకుండా కూడా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో కూడా అధికారులు అందరినీ కూడా అప్రమత్తం అవ్వమని కూడా చెప్పడం జరిగింది.